ఎన్టీఆర్ జిల్లా:తిరువూరు నుండి అక్కపాలెం వరకు తన సొంత నిధులతో are and G jungle clearance పనులను ప్రారంభించిన టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే కొలికపూడి గారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీలో దిగి డ్రైనేజీ వ్యవస్థను గంటల వ్యవధిలోనే అధికారులు వచ్చి మెరుగుపరిచేలా చేసి ప్రజల మురు మురుగునీటిలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఎమ్మెల్యే కొలికపూడి గారు తొలగించారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలు ఎలాంటి అనారోగ్య బారిన పడకూడదని ప్రజల సమస్యనే తన సమస్యగా భావించి దగ్గరుండి తన సొంత వ్యయంతో ప్రోక్లైన్లతో డ్రైనేజీ కాలువలు పూడిక తీయించి ప్రజల మన్ననలు పొందిన గొప్ప వ్యక్తి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. తిరువూరు నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధికి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఎండనక వానక ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి గ్రామాలలో పర్యటిస్తున్న ఇలాంటి గొప్ప నాయకుడిని మునుపెన్నడూ చూడలేదని ఎమ్మెల్యే కొలికపూడి గారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్న వైనం. ఇట్లు ఎమ్మెల్యే కొలికపూడి.